Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome to my channel. This is me Poojitha. మా మమ్మీ avakaya pachadi చాలా అద్భుతంగా పెడుతుంది. ఈ ప్రపంచంలో నాకు ఇంకెక్కడ దొరకదు ఇలాంటి టేస్ట్, అంత బాగా పెడుతుంది. మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంత ఇష్టంగా తింటారు. మా మమ్మీ కూడా అంత ప్రేమగా పెడుతుంది. అమ్మ avakaya ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. So let's get start. మేము ఫిఫ్టీన్ మ్యాంగోస్ తీసుకున్నాము. వాటిని నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకోవాలి. వాటిని ముక్కలు చేశాక ఒక డ్రాప్ కూడా వాటర్ పడకుండా చూసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు వీటిని దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిని కారంలో యాడ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మ్యాంగోస్కి హాఫ్ కేజీ కారం కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో తగినంత ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వీటిలో శనగలు వేసుకోవాలి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ పొడిని avakaya ముక్కలకు పట్టించాలి. వాటికి బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి తాలింపు. ఫిఫ్టీన్ మ్యాంగోస్కి వన్ కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ తాలింపు కోసం మెంతులు వేసుకోవాలి. ఆ మెంతులు త్వరగా వేగవు, అవి వేగాకనే నెక్స్ట్ వేరే ఏమైనా వేసుకోవాలి. సో దీంట్లో జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. సో మా మమ్మీ చెప్తుందనమాట ఆవాలు లాస్ట్కి వెయ్యి అని. ఇలా వే ఆవాలు త్వరగా వేగిపోతాయి కాబట్టి సో అవి లాస్ట్కి వేసాను. సో అదంతా ఆయిల్ అంతా ముక్కలకు పట్టించుకోవాలి. ఈ ఆయిల్ని ఇంకా బాగా ముక్కలకు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, మన avakaya pachadi రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. కాకపోతే కాస్త ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ కాస్త జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒక్క వాటర్ డ్రాప్ కూడా పడవద్దు. పచ్చళ్ళు అంటే ప్రాణం, ఇష్టంగా తింటారు. కానీ రోజుకి ఎంత శాతం తినాలో తెలుసుకొని తినడం మంచిది. ముఖ్యంగా బీపీ, షుగర్ ఉన్నవారు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. షుగర్, బీపీ ఉన్నవారు రోజుకొక ముక్క తినడం బెటర్, కానీ దానికన్నా ఎక్కువ తినడం అస్సలు మంచిది కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.